దిల్లీలోని ఏపీ భవన్లో ఆక్రమణలు తొలగింపు, ప్రార్థనా మందిరం తొలగింపు ప్రతిపాదన అంశంపై అక్కడి అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్ర విభజనలో భాగంగా ఏపీ భవన్ స్థలాన్ని ఇరు రాష్ట్రాలు పంచుకున్నాయి. కొత్త భవనం నిర్మించేందుకు రాష్ట్ర అధికారులు అవసరమైన చర్యలు చేపట్టారు. ఏపీ భవన్ ప్రాంగణంలో సున్నా పాయింట్ మూడు ఏడు ఎకరాల్లో పలు ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు తేల్చారు. వాటి తొలగింపునకు సంప్రదింపుల ద్వారా చట్టబద్ధంగా గత నెల నుంచి తీసుకున్న చర్యలను అధికారులు సీఎంకు వివరించారు. అక్రమ నిర్మాణాలను తొలగించడంతో పాటు అదే ప్రాంతంలో ఉన్న రెండు ప్రార్థనా మందిరాలను తొలగించే ప్రక్రియ చేపట్టాల్సి ఉందని తెలిపారు. ప్రజల, మత సంస్థల మనోభావాలు దెబ్బతినే చర్యలు తీసుకోవద్దని అధికారులకు చంద్రబాబు సూచించారు. అక్కడ స్థానికులు ఏర్పాటు చేసుకున్న దేవాలయం తొలగింపు విషయంలో అభ్యంతరాలపై అధికారులను వివరణ కోరారు. ప్రార్థనా మందిరాల తొలగింపు విషయంలో సంయమనం పాటించాలని స్పష్టం చేశారు. సీఎం ఆదేశాలతోనే నిర్మాణాల తొలగింపు ప్రక్రియను నిలిపివేశామని అధికారులు తెలిపారు. ఆయా మతాలకు చెందిన వారి అభిప్రాయాలకు విరుద్ధంగా ఎలాంటి చర్యలు చేపట్టవద్దని చంద్రబాబు సూచించారు.